సో ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఏపీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడుది చాలా పవర్ నడుస్తుంది. ఎందుకో నాకు తెలియదు కానీ చంద్రబాబు అందరికీ అడిగితే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు. మన ఎంపీ మన సీఎంది జగన్మోహన్ రెడ్డి రాదని చెప్తున్నారు. ఇప్పుడు ఏమైతే పబ్లిక్ ఎన్న పబ్లిక్ the రుజాన్, పబ్లిక్ ఎప్పుడు ఏం చేస్తుంది ఎరకలేదు సార్. ఒకసారి అక్కడ దుంకుతారు, ఒకసారి ఇక్కడ దుంకుతారు, ఒకసారి ఒక్క జగ నిలబడ్డారు పబ్లిక్.
సో అప్పుడు రూలింగ్ లో ఏ పార్టీ అయితే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, సో సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు అది ఇచ్చిన మంచిగా చేసిన జగన్. కానీ ఇప్పుడు పబ్లిక్ ఎందుకు రివర్స్ అయిపోయింది అది లోకల్ పబ్లిక్ మనకి ఎరకలేదు. డెవలప్మెంట్ కోసమా సిటీలో డెవలప్మెంట్, ఇంటీరియర్ డెవలప్మెంట్ లేదంట, సిటీలోనే కొంచెం డెవలప్మెంట్ ఉంది అంట. సిటీలో డెవలప్మెంట్ అయితే కొంచెం మంచిగా అవుతుంది కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంత ముందు వచ్చింది మన సిటీలో హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు మంచిగా డెవలప్ చేసి అక్కడ వెళ్ళిపోయినాడు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయింది. అప్పుడు అక్కడ పోయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏముంది అంటే మన తెలంగాణ ఎట్లా డెవలప్ అయింది, ఆంధ్రాకి ఎట్లానే డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నాడు అతను.